Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా బ్యాంక్కి సంబంధించి Notification అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ Notification వచ్చేసరికి మనకు మహారాష్ట్ర స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్కి సంబంధించిన Notification అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. First of all important dates అయితే తెలుసుకుందాం. Online registration of application start date వచ్చేసరికి 17/7/2025 నుంచి అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే online registration of application last date అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసరికి 6/8/2025. ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ త్వరగా అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో అయితే సర్వర్స్ ప్రాబ్లం వల్ల ఏదో ఒక ప్రాబ్లం వల్ల అయితే మీరు అప్లై చేయలేకపోవచ్చు. త్వరగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా general conditions, the candidate shall apply for only one post. In case of multiple applications only the last application will be retained. Application fees paid on their multiple registration shall stand further. అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఒక పోస్టుకు మాత్రమే అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఏ పోస్ట్కి లాస్ట్ మీరు అప్లై చేస్తారో ఆ పోస్టే వాళ్ళు కన్సిడర్ అయితే చేస్తారు అని మనకు క్లియర్గా నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశాడు. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సబ్మిషను అలా అప్లై చేయాలి అన్ని డీటెయిల్స్ అయితే మనకు నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశాడు. ఇంకా ఒక్కొక్క పోస్ట్ గురించి మనకు క్లియర్గా అయితే తెలుసుకుందాం. మినిమం గ్రాడ్యుయేషన్ నుంచి 10th class వరకు కూడా మనకు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎక్కడైతే మిస్ చేయకుండా అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. First of all trainee junior ఆఫీసర్కి సంబంధించి 44 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. మినిమం 50% మార్క్స్ ఉంటే సరిపోతుంది. Shall have passed matriculation examination అంటే జస్ట్ 10th class pass అయి ఉండాలి. అంటే ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ అంటే 10th class కూడా పాస్ అయితే సరిపోతుంది. ఇంకా దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే ఈ పోస్టుకి మాత్రమే 2 years అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి మినిమం 23 years, maximum 32 years. అంటే 23 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా శాలరీ వచ్చేసరికి 30 సంవత్సరాల నుంచి 50,000 నుంచి 52,000 వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. ఇంకా రెండో పోస్ట్ వచ్చేసరికి ట్రైనీ associate సంబంధించి 50 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. మినిమం 50% మార్క్స్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ అంటే ఎక్స్పీరియన్స్ మాత్రం ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఒక్క పోస్ట్కి మాత్రమే ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ పోస్ట్కి అయితే ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. అంటే ట్రైనీ అసోసియేట్స్కి సంబంధించి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి మినిమం 21 ఇయర్స్, మ్యాక్సిమం 28 ఇయర్స్. అంటే 21 సంవత్సరం నుంచి 28 సంవత్సరాల వరకు మీరు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా స్టీఫండ్ వచ్చేసరికి అంటే శాలరీ వచ్చేసరికి పర్ మంత్కి 25,000 నుంచి 34,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. దాంతోపాటు అలవెన్స్ ఇలాంటివన్నీ అయితే యాడ్ అవుతుంది. ఇంకా ట్రైనీ టైపిస్ట్ అంటే associate గ్రేడ్కి సంబంధించి మనకు 9 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. కాకపోతే మనకు టైపిస్ట్కి సంబంధించి పోస్ట్ కాబట్టి మినిమం 30 అంటే 30 పదాలు అయితే టైప్ చేయాల్సి ఉంటుంది ఒక నిమిషానికి. ఇంకా ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 21 సంవత్సరం నుంచి 28 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా శాలరీ సేమ్ అనమాట. ఇది 25,000 నుంచి 34,000 వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు. దాంతోపాటు టైపిస్ట్కి అలవెన్స్ అయితే మనకు 650 అయితే పర్ మంత్కి అయితే యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా దానికి సంబంధించి డీటెయిల్స్. ఇంకా నాలుగో పోస్టులు వచ్చేసరికి ట్రైనీ డ్రైవర్కి సంబంధించి 6 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీనికి జస్ట్ మీరు 10th pass అయితే సరిపోతుంది. ఈ పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా స్టీఫండ్ అంటే శాలరీ విషయానికి వచ్చేసరికి 22,000 నుంచి 27,000 వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. ఇంకా ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఇంకా ఐదో పోస్టు ట్రైనీ ప్యూన్స్కి సంబంధించి మనకు 58 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి జస్ట్ మీరు 10th pass అయితే సరిపోతుంది. ఇంకా మినిమం 18 సంవత్సరాల నుంచి మ్యాక్సిమం 30 సంవత్సరాల మధ్య వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 20 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాలు శాలరీ విషయానికి వచ్చేసరికి 20,000 నుంచి 24,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా అప్లికేషన్ ప్రొసీడ్యూర్ అంటే ఎలా అప్లై చేయాలి దానికి సంబంధించింది అనమాట. First of all application registration అయితే చేసుకోవాలి. తర్వాత పేమెంట్ ఆఫ్ ఫీజు, ఇంకా దాంతోపాటు డాక్యుమెంట్ స్కాన్ అండ్ అప్లోడ్, ఇలా అయితే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కాన్డ్ అంటే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ అయితే స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే education qualifications, photo, signature, thumb impression ఇలాంటివన్నీ అనమాట. మొత్తం అయితే మీరు అంటే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే signature in capital letters will not be accepted.
అంటే క్యాపిటల్ లెటర్స్లో అయితే మీరు సిగ్నేచర్ అయితే పెట్టకూడదు అనమాట. మీ ఎలా అప్లై చేయాలో అన్ని డీటెయిల్స్ అయితే మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా చెప్పాడు ఫ్రెండ్స్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్టర్ చేసుకోవాలి. ఎందులో అంటే www.mscbank.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసే లింకు ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా. నోటిఫికేషన్ యొక్క లింక్ కూడా ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా. అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా అప్లికేషన్ ఫీజు అనమాట 1000 అంటే 1180 రూపీస్ అయితే మనకు ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ ఒక్కొక్క పోస్ట్కి వచ్చేసరికి. ఇది గైస్ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. మీకు ఈ వీడియోకి సంబంధించి అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, మీకు వెంటనే అయితే రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. అలాగే అప్లై చేసే లింక్ మీకు అంటే అప్లై చేసే విధానం మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నోటిఫికేషన్లోనే మనకు ఫుల్ డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇది గైస్ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అంటే ఏమైనా ఎర్రర్స్ ఉంటే నేను కరెక్ట్ చేసుకుంటాను అనమాట. అలాగే మీ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.